హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి.
Welcome to our channel Rayalaseema Atha
Konaseema Kodalu. ఈ రోజు మేము మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం. ఏంటా అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు థంబ్నైల్ చూసే ఉంటారు. ఈ రోజు మేము చికెన్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాం.
రుచిగా కారం కారంగా సింపుల్ గా చేసేసుకుందాం.
ఆ సింపుల్ గా చేసేసుకుందాం. అత్తయ్య మొదలు పెట్టేద్దామా?
సరే అమ్మా, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసుకోండి.
లైక్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మేము బోన్లెస్ చికెన్ తీసుకున్నామండి. బోన్లెస్ చికెన్ ఇంత పీస్ కట్ చేసుకుంటే సరిపోతది. చికెన్ పకోడీ కదా మనం చేసుకునేది.
చిన్న చిన్నగా చేసుకుంటే బాగుంటది.
ఉమ్ ఆ చికెన్ చిన్న చిన్నగా చేసుకుంటే ఈ సైజ్ చేసుకుంటే సరిపోతది.
బాగా
మేము ముందుగానే కడిగి శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు తీసుకున్నాం ముక్కలు కట్ చేసి.
మసాలా గిసాలా బాగా పడుతుంది.
ఇప్పుడు ఇందులోకి ఏమేమి మసాలాలు వేసుకున్నామో చూసేసుకుందాం. అత్తయ్య గారు ముందు సాల్ట్ వేయండి,
సాల్ట్ ఏమో తగినంతమ్మా,
తగినంత సాల్ట్ వేసుకోండి.
సరిపోతే ధనియాల పొడి
అన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ ధనియాల పొడి
ఒక టీ స్పూను
ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కారం వేసేయండి, అలాగే జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒకసారి బాగా ఈ మసాలాలు అన్ని ముక్కకి పట్టాలి.
పసుపు
అలాగే కాస్తంత పసుపు కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ ముందు ముక్కకి బాగా పట్టించుకోవాలి కలుపుకొని.
బాగా కలపాలమ్మా.
ఆ అవునత్తయ్య, బాగా కలపాలి.
బాగా మసాలాల్లో దాన్ని పట్టుకోవాలి.
ఆ అవునత్తయ్య, ఇలా మొక్కకి మసాలా అంటుకుంటేనే మనం తినేటప్పుడు ఉంటది నోటికి మసాలా.
చాలా బాగుంటది కదా, ఎంత టేస్ట్ ఉంటుంది,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఉమ్ ఇంకా ఈవినింగ్ అంటే బయట కూర్చుని చల్ల గాలికి ఈ పకోడీని ఆస్వాదిస్తే ఉంటది.
మరి మరి తినాలనిపిస్తుంటుందా.
అవునత్తయ్య.
మా
కలర్ అయితే మేము వేసుకోలేదండి, ఎందుకంటే కలర్ వాడకూడదు కాబట్టి. ఫుడ్ కలరు మాక్సిమం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఎందుకంటే బయట స్ట్రీట్ ఫుడ్ లో అయితే కలర్ వేస్తారు ఖచ్చితంగాని. ఇంట్లోనే మాకైతే వంట వచ్చు కాబట్టి మేము ఇంట్లోనే చేసుకొని తింటాం ఏదైనా సరే రుచిగా కాబట్టి. అంతే, బయట తెచ్చుకుని అయితే మేమేమి తినమన్నమాట, ఇంట్లోనే చేసుకుని తింటాం.
బయట బయట తెచ్చుకుని తినం, ఇంట్లో చేసుకుంటేనే బాగుంటది, ఆరోగ్యానికి కూడా బాగుంటది కదమ్మా.
అవునత్తయ్య.
ఆరోగ్యం బాగుంటది. అది బయట అయితే కొంతమంది తెచ్చుకొని తింటారు, మనమైతే ఇంట్లోనే చేసుకుని తింటాం.
అవునత్తయ్య. అత్తయ్య కార్న్ఫ్లోర్ వేయండి.
ఇప్పుడు మేము వేసేవన్నీ మేము తీసుకున్న చికెన్ కి తగ్గట్టుగానే వేసుకుంటున్నాము. మీరు కూడా అలాగే వేసుకోండి. అన్ని ఒక్కొక్క టేబుల్ స్పూన్ సరిపోతాయి. వరిపిండి వేసేయండి. మనకి ఇది కరకరలాడుతా ఉంటది, దాని వల్లనే మనకి ఇంకాస్త టేస్ట్ వస్తది. ఇప్పుడు మేము పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకున్నాం, అది కూడా వేస్తున్నాం.
కొద్ది దంచు
పచ్చిమిరపకాయలు దంచి పెట్టింది ఇది.
కరివేపాకు కొద్దిగా,
కొంచెం కరివేపాకు.
కొంచెం
ఇందులో మెయిన్ ఏంటి అంటే కనుక కొంచెం నిమ్మకాయ రసం పిండుకోవాలి.
కొంచెం కొత్తిమీర సన్నగా కొంచెం.
ఆ కొత్తిమీర అత్తయ్య.
చెప్పమ్మా.
ఇప్పుడు నిమ్మకాయ పిండండి దాని మీద అలాగా. నిమ్మకాయ పిండితే కనుక ముక్కలు ఇంకా టేస్ట్ వస్తాయి. గట్టి పిండండి అత్తయ్య.
చాలమ్మా
సరిపోతుంది. ఇప్పుడు మళ్ళా దీన్ని ఇంకొకసారి కలిపేసుకుందాం. అంతేకాదండి, దీంట్లో కూడా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి మనం. ఈ చికెన్ మొత్తం కలుపుకొని ఒక గంట సేపు, వీలైతే రెండు గంటలు నానపెట్టుకోండి. మేమైతే గంట నానపెడుతున్నాము.
చాలమ్మా.
అదే ఇంకొంచెం వేయండి, సరిపోతుంది. ఎందుకంటే ఈ మొక్క మసాలానంతా పీల్చుకుంటది మనం నా దీన్ని ఇలా కలిపి పెడితే ఒకటి కదండి. అందుకే కొంచెం శనగపిండి కూడా వేసుకుంటున్నాము. శనగపిండి కూడా వేసుకుంటే చికెన్ చాలా బాగుంటది టేస్ట్. శనగపిండి, వరిపిండి, కార్న్ ఫ్లోర్ ఈ మూడు వేసుకుంటే కనుక ముక్క మాత్రం కరకరలాడుతుంది. మసాలాలు కూడా దానికి తగ్గట్టుగా వేసుకోవాలి మనం. ఎంత తగ్గట్టుగా వేసుకుంటే అంత రుచి ఉంటది, అంత రుచి ఉంటది.
వేసుకుంటే అంత బాగుంటుంది. ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు.
చాలా ఈజీ ఇది చెయ్యాలన్నా కూడా,
చాలా సింపుల్ కదమ్మా.
చాలా సింపుల్. జస్ట్ మసాలాలు వేస్తేనే అయిపోతుంది ఇది.
ఏమంటే కలిపి బాగా కలిపి పెట్టుకుంటే బాగా బాగా కలపాల, బాగా కలపాల,
కలిపి మనం కలిపే దాంట్లోనే ఉంటదండి చికెన్ పకోడీ.
బాగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
ఆ ఇగోండి ఇలా కలిపి పెట్టేసుకుందాం.
అలానే కొద్దిగా వాటర్ ఏమా
ఆ అలాగే అత్తయ్య.
కొద్దిగా సరిపోయేటట్టు చూడు,
ఆ లేదత్తయ్య కొంచెం వేయండి. ఆ వాటర్ కూడా కొంచెం వేసుకుంటే కనుక మసాలా అంతా ముక్కకు కూడా బాగా అంటుకుంటది. ఉప్పు కూడా టేస్ట్ కి సరిపడా వేసుకోండి, ఎందుకంటే మళ్ళా మళ్ళా మనం చూసుకోలేము కదా ముక్క సరిపోతే ముక్కకు అంటుకుందా లేదా అనేది. మసాలా అంతా కలుపుకున్నాకనే కూస్త ఉప్పు టేస్ట్ చేసుకోండి, ఆ తెలుస్తుంది.
టేస్ట్ చూస్తే తెలుస్తుంది సరిపోయిందా లేదని.
అనుకుంటారు కదా పచ్చిది తినాలని, ఏదో జస్ట్ ఇలా. అమ్మ మాకు కొంచెం ఉప్పు తక్కువైందండి, ఓయ్ అత్తయ్య కొంచెం ఉప్పు
సరిపోతామా
సరిపోతుంది. అయితే ఇంకొంచెం వాటర్ వేయండి.
చూసుకోమ్మా
వేయండి.
కొద్దిగా.
ఉప్పు వేసుకున్నాం కదండి, మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ లో ఒకసారి చెక్ చేసుకోండి. కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక గంట సేపు అలాగే ఉంచేయండి. ముక్కలు బాగా నానుంటాయండి. గంట టైం అయిపోయింది. చూద్దాం ఒకసారి ఎలా ఉన్నాయో. అత్తయ్య గారు చూడండి ఎంత బాగా నానియో, బాగా పీల్చుకున్నాయి కూడా.
బా బాగా నాన్నలేమ్మా, బాగా పీల్చుకునే కూడా కదా కనిపిస్తుంది.
ముక్కలు బాగా పీల్చుకున్నాయి మసాలా అవిని.
సరే
ఇప్పుడు ఇవి మనం బాగా వేయించుకుందాము. అత్తయ్య గారు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేసుకున్నాం. వేడెక్కాక నూనె వేసుకున్నాము.
కళాయి వేడెక్కాక కొంచెం నూనె వేసుకుందాం, ముక్కలకి సరిపడా వేయించుకుందాం.
వేసేస్తున్నామా ఆయిల్.
చాలు అత్తయ్య గారు, చాలు చాలు చాలు. నూనె బాగా కాలాలండి. కొంచెం మంట కూడా హై ఫ్లేమ్ పెట్టకూడదు, అలా అని లో ఫ్లేమ్ పెట్టకూడదు. మీడియంలో పెట్టుకొని చికెన్ వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే కనుక మనకి ముక్క అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. చికెన్ పీసెస్ కూడా ఎక్కువ వేసేసుకోకూడదు. ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి వేసుకోండి, అన్ని ఒకేసారి వేసుకోకండి, ఒక్కొక్కటి వేసుకోండి.
విడివిడి
అలాగే ఫుల్గా వేసేసుకోవద్దు. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు విడివిడిగా వేసుకోండి.
వేసుకుంటే ఒక్కోదానికి ఒకటి అతుక్కోకుండా బాగుంటాయి. కళాయిలో ఫుల్గా వేసుకోవద్దండి అమ్మా.
ఫుల్గా వేసుకోవద్దు. వేసుకుంటే కనుక మసాలా అనేది మొక్క కంటించుకున్న మసాలా అనేది మొత్తం ఇదైపోతుంది అండి, పోతుంది, మొక్కకు ఉండదు అనమాట. సూర్య పార్క్ వెళ్దామని అడుగుతున్నాడు అత్తయ్య, మళ్ళీ ఎప్పుడు వెళ్దాము?
అయితే పద్మ ఇవి చేసుకుంటున్నాం కదా, ఇవి కూడా తీసుకొని స్నాక్స్ కింద మనకి ఇంకా ఏమైనా పండ్లు అవన్నీ తీసుకొని ఈరోజు ఈ రోజు వెళ్దాంలే పార్క్కి.
ఆ ఆ సరే అయితే అయితే ఈ స్నాక్స్ చికెన్ పకోడీ మనం పార్క్ లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ తింటాం అన్నమాట.
ఎంజాయ్ బాగుంటది కదా, ఎంజాయ్ సాయంత్రం పూట బాగుంటది.
ఉమ్ చాలా బాగుంటదండి. అలా పార్క్ లో కూర్చుని జనాలంతా వాకింగ్ చేస్తుంటే మనం అలాగా వాళ్ళని చూస్తూ తింటే ఎన్ని తిన్నాం అనేది కూడా మనకు తెలియదు.
ఎంజాయ్ ఉంటది, బాగుంటది. పిల్ల అప్పుడు ఎన్ని తీసుకుని అయిపోతాయిలే, ఎన్ని తీసుకుని అయిపోతాయి.
తింటూనే ఉంటాం తింటూనే ఉంటాం వాళ్ళ. అంతే కదండి, బయట ప్రపంచం అలా చూస్తూ ఉంటే మనం ఏం తింటున్నామో ఎన్ని తింటున్నామో అని చాలా వరకు తెలియదు మనకి.
పిల్ల
అయితే సరే అయితే ఇవాళ మనం పార్క్ వెళ్దాం. అయితే మేము ఇవాళ పార్క్ కూడా వెళ్తామండి. త్వరగా చేసేసుకొని ఇంకా మేము పార్క్ వెళ్తాం అయితే.
పిల్లోడు పార్క్ పార్క్ అంటా ఉన్నాడు కదా, వెళ్దాంలే ఈరోజు.
ఉమ్ అవును అత్తయ్య. ఉమ్ సరే అత్తయ్య.
వానికి ఎంజాయ్ చేసినట్టుంటది, మనకు బాగుంటది.
ఉమ్
పిల్లోడు బాగా ఆడుకున్నట్టే మనకు కూడా సంతోషం కదా.
అవును అత్తయ్య. మొత్తం ఫ్రై అయిపోయినాయి చూస్తున్నారు కదండి, మేము మొత్తం ఫ్రై చేసేసుకున్నాము, అన్ని అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ తీసేసుకుని ఒక ప్లేట్ లోకి వేసేసుకుందాము.
అలాగే లాస్ట్ లో స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకున్నాక కాస్త కరివేపాకు,
పచ్చిమిర్చి
పచ్చిమిరపకాయలు వేసేసుకుని జస్ట్ ఇలా నూనె ఉంచితే సరిపోతుంది. దూరంగా ఉండండి, తూలుతుంది, ఎందుకంటే కరివేపాకు చిట్పట్లాడతాయి కాబట్టి. జస్ట్ ఇది ఆఫ్ వేయించుకోండి సరిపోతుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చికెన్ పకోడీలోకి చికెన్ తో పాటు మిరపకాయ, కారం, కరివేపాకు తింటూ ఉంటే అబ్బా చాలా బాగుంటది.
ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది.
ఉమ్ ఇవి కూడా ఇలా గార్నిష్ కింద ఇలా వేసేసుకున్నాం.
కొత్తిమీర వేసేసుకున్నామా.
ఆ కొత్తిమీర కూడా వేసండి అత్తయ్య.
అయిపోయిందండి చికెన్ పకోడీ. ఇంకా మా కోడలు టేస్ట్ చూసి చెప్తుంది ఎలా ఉందో.
చూస్తున్నారు కదండి, చికెన్ పకోడీకి మసాలా అంతా అలాగే ఉన్నది. ఇప్పుడు ఇది తింటే అబ్బా, నేను నిమ్మకాయ వేసి పిండుకుంటా.
ఎందుకమ్మా? ఆహా, బాగుందా?
చాలా బాగుంది. దీంతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా తినచ్చు. పచ్చిమిరపకాయ చాలా బాగుంది. కారంగా, స్పైసీగా, మిరపకాయ అన్ని తినేసి ఉల్లిపాయలు తింటే బాగోదు కదా. చాలా చాలా బాగుంది. మీరైనా మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లోనే చేసుకుని తింటే ఇంకా అదిరిపోతుంది బయట తినే తిండి కన్నా.
అన్నీ ఇంట్లో చేసుకునేది బాగుంటాయి. ఆరోగ్యంగా హెల్త్ పరంగా మనకి చాలా మేలు.
నాకైతే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు ఎలా వచ్చినాయో మాకు కూడా కొంచెం కామెంట్ లో చెప్పండి. మర్చిపోకుండా లైక్ వేసుకోండి.
ఒక లైక్ వేసుకోండి,
అంతేకాదు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక సబ్స్క్రైబ్. నాకు.